రోజు కూర వండుతున్నాం, అందులో పప్పు వేస్తున్నాం. కానీ ఒక చిన్న విషయం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? పప్పులు వండే ముందు వాటిని నానబెట్టాలా వద్దా? ఈ ప్రశ్న చాలా మందిని గందరగోళానికి గురి చేస్తుంది. కొందరు నానబెడతారు, కొందరు నేరుగా వేసేస్తారు. కానీ దీని వెనుక ఉన్న అసలు సైన్స్ ఏంటి? నానబెట్టడం వల్ల మన ఆరోగ్యానికి ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా? ఈ ప్రశ్నకి సమాధానం మీకు తెలిస్తే షాక్ అవుతారు. మీ ఆరోగ్యం, వంట, రుచి రెండిటికి ఇది ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. పప్పులను వండే ముందు నానబెట్టడం అనేది చాలా మంచి పద్ధతి. దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే వంట సులభంగా అవ్వటం వంటి లాభాలు ఉన్నాయి. నానబెట్టకుండా కూడా వండవచ్చు, కానీ కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. పప్పులు నానబెట్టి వండటం వల్ల పోషకాల శోషణ మెరుగుపడుతుంది. పప్పులలో ఫైటిక్ యాసిడ్ అనే యాంటీ న్యూట్రియంట్ ఉంటుంది. ఇది కాల్షియం, ఐరన్, జింక్, మెగ్నీషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు మన శరీరానికి అందకుండా అడ్డుకుంటుంది. పప్పులను నానబెట్టడం వల్ల ఫైటిక్ యాసిడ్ స్థాయి తగ్గుతుంది. దీని ద్వారా పప్పులలోని పోషకాలు మన శరీరానికి మరింత సులభంగా అందుతాయి. నానబెట్టే ప్రక్రియలో ఫైటేస్ అనే ఎంజైమ్ యాక్టివేట్ అవుతుంది. ఇది ఫైటిక్ యాసిడ్ను విచ్ఛిన్నం చేస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పప్పులలో సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి కొందరికి గ్యాస్, కడుపు ఉబ్బరం, బ్లోటింగ్, అజీర్తి సమస్యలను కలిగిస్తాయి. నానబెట్టడం వల్ల ఈ సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు విచ్ఛిన్నమై జీర్ణం చేసుకోవటం సులభమవుతుంది. దీంతో గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. అమైలేజ్ వంటి ఎంజైమ్లు యాక్టివేట్ అయ్యి సంక్లిష్ట పిండి పదార్థాలను విచ్ఛిన్నం చేస్తాయి. వంట సమయం ఆదా అవుతుంది. నానబెట్టిన పప్పులు నీటిని పీల్చుకోవటం వల్ల మెత్తగా మారతాయి. దీంతో అవి త్వరగా ఉడుకుతాయి. ఇది గ్యాస్ ఆదా చేయడంలో కూడా సహాయపడుతుంది. రుచి మెరుగుపడుతుంది. నానబెట్టడం వల్ల పప్పులు మరింత మృదువుగా, క్రీమీగా తయారవుతాయి. ఇది వంటకాలకు మంచి రుచిని, ఆకృతిని ఇస్తుంది. మలినాలు, రసాయనాలు తొలగిపోతాయి. పప్పులపై ఉండే దుమ్ము, మట్టి మరియు కొన్నిసార్లు పురుగులు పట్టకుండా వాడే రసాయనాలు నానబెట్టడం, కడగడం ద్వారా తొలగిపోతాయి. పప్పులను నానబెట్టకుండా వండితే ఏమవుతుంది? నానబెట్టకుండా వండితే పప్పులు ఉడకడానికి ఎక్కువ సమయం పడుతుంది. వాటిలోని ఫైటిక్ యాసిడ్ వల్ల పోషకాలు శరీరానికి పూర్తి స్థాయిలో అందవు. కొందరికి గ్యాస్, కడుపు ఉబ్బరం, అజీర్తి వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా రావచ్చు. ఏ పప్పులు ఎంతసేపు నానబెట్టాలి? పప్పుల రకాన్ని బట్టి నానబెట్టే సమయం మారుతుంది. కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఆరు నుంచి ఎనిమిది గంటలు. సాధారణంగా రాత్రి నానబెట్టి ఉదయం వండుకోవచ్చు. శనగలు, రాజ్మా, కాబూలీ శనగలు, బీన్స్ పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు. వీటిని ఎక్కువసేపు నానబెట్టడం మంచిది. నట్స్, బాదం, వాల్నట్స్ ఆరు నుంచి పన్నెండు గంటలు. బాదం తొక్క తీసి తినడం మంచిదని కొందరు నిపుణులు చెబుతారు.
నానబెట్టిన తరువాత పప్పులను వండే ముందు ఆ నీటిని పారబోసి మంచినీటితో కనీసం రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. మొత్తంగా చెప్పాలంటే పప్పులను నానబెట్టి వండటమే ఆరోగ్యానికి, వంట నాణ్యతకు ఉత్తమం. ఇది మీ జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది, పోషకాల శోషణను పెంచుతుంది మరియు వంట సమయాన్ని కూడా తగ్గిస్తుంది.